అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. ఆధ్యాత్మికంగా మనకి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలిపేందుకు ప్రస్తుతం నాతో పాటుగా mani prasanna అమ్మవారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం అమ్మ. అమ్మ, ప్రస్తుతం ఉన్న జనరేషన్లో దశమహ విద్యలు అంటే ఏంటి అన్నది చాలా మందికి తెలియదు. కేవలం దశమహ విద్యలు ఉంటాయి, అవి పది ఉంటాయి అని చెప్పి తెలిసిన వాళ్ళే తప్ప అసలు దశమహ విద్యలు అంటే ఏంటి అండ్ ఈ జనరేషన్ వాళ్ళకి అవి ఏ విధంగా కనెక్టివిటీ ఉంటుంది అనేది ఒకసారి మీ మాటల్లో అమ్మ.
దశ మహావిద్యలు. దశ మహావిద్యలు అంటే పది గొప్ప విద్యలు, అంటే టెన్ గ్రేట్ విద్యాస్. మహా అంటే గొప్ప. ఇవి అసలు గొప్పవి ఎందుకు అయ్యాయి? ఎందుకు అని అంటే గొప్ప అంటే అర్థం ఏమిటి? ఈ సృష్టిలో ఏ ఒకే ఒక గొప్పతనం ఉందిట. అదేమిటి అంటే నేనే ఈ సృష్టి అంతా ఉన్నాను, ఈ సృష్టి మొత్తం నా లోపల ఉంది అని చూడడం. అంటే ఇందులో ఏ విద్యను ముట్టుకున్నా సరే మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే అన్నీ ఈక్వలే, అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని భేదం లేదు అని తెలుసుకునే స్థితినిస్తాయి ఈ దశ మహావిద్యలు. అసలు ఇవి ఎలా ఉద్భవించాయి అని అంటే దక్ష ప్రజాపతి ఒకసారి యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆయన యజ్ఞానికి మొత్తం అందరినీ పిలుస్తారు, ఒక్క శివుణ్ణి తప్ప. ఎందుకు ఆయన్ని పిలవరు అంటే ఆ శివుడికి భార్య ఎవరు అంటే సతీదేవి, ఆయన పెద్ద కూతురు. వాళ్ళు ఎందుకు పిలవట్లేదు ఇద్దరిని అని అంటే ఈ శివుడి మీద కోపంతో పాపం ఆయన కూతుర్ని కూడా ఆయన పిలుచుకోడు. ఏడు శివుడి మీద కోపం ఏమిటి అని అంటే ఆయన మీద కోపం ఏమి లేదు, చిన్న అహంకారం అనమాట. ఏంటంటే దక్ష ప్రజాపతి ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే ఏ సభకి వెళ్ళినా సరే ఆయన అందరూ చాలా హైగా చూసేవారట. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు. అంత గొప్పవాడ కాబట్టి శివుడు అల్లుడిగా వెళ్ళాడు కదా, అక్కడ అర్థం చేసుకోవాల్సింది.
అంతే.
కానీ ఈ శివయ్య వెళ్ళేసరికి ఏమయ్యేదిట అంటే అందరూ దక్ష ప్రజాపతినికి రెండో స్థానం ఇచ్చేవారట. అది ఆయనకు అస్సలు నచ్చేది కాదు. అంటే ఇప్పటి వరకు అన్నీ ఫస్టే ఆయనకి, అలాంటిది రెండోది ఎక్కడ వస్తుంది అంటే ఈ యొక్క శివుడు శివుడి విషయంలో వస్తుంది.
శివుడి విషయంలో వస్తుంది.
అందువల్ల శివుడు రా వస్తే కనుక నా యజ్ఞానికి నాకు వచ్చిన క్రేజ్ అంతా పోతుంది అని ఆయన ఏదో మనసులో భావం పెట్టుకుని మొత్తానికి శివుడిని పార్వతిని పిలవరు. పిలవకపోయేసరికి ఏమవుతుంది అంటే అందరూ వెళ్ళిపోతూ ఉంటారట. ఎక్కడికర్రా వెళ్తున్నారని చెప్పి కైలాసం దాటి వెళ్తుంటే పార్వతీ అమ్మవారు అడుగుతారట. అడిగితే వాళ్ళందరూ చెప్తారట, అదేంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, మీ నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు కదా, నువ్వే కదా పెద్ద కూతురు అక్కడ ఉండాలి అంటే అప్పుడు ఆవిడకి తెలిసేసరికి ఇంకా మనసులో కొంచెం బాధ కలుగుతుంది. బాధ కలిగినా సరే తండ్రి ఏదో ఆయన గొడవలో మర్చిపోయి ఉంటాడులే అని చెప్పేసి ఈవిడ పాపం సర్దేసుకుని వెంటనే భర్తగారైనా శివయ్య దగ్గరికి వచ్చి అడుగుతారట.
మర్చిపోయి ఉంటారులే.
ఏంటి అంటే మనం వెళ్ళాలి అక్కడికి, నాన్న ఇలా చేస్తున్నారట అని చెప్పి చెప్తే అప్పుడు శివుడు చెప్తాడట, అందరినీ పిలిచిన ఆయన నిన్ను ఒక్కదాన్ని మర్చిపోరమ్మా, ఏంటి అంటే నువ్వు రాకూడదనే ఆయన పిలవలేదు, కాబట్టి నువ్వు వెళ్ళకూడదు అని చెప్తారట. చెప్తే అప్పుడు ఈ అమ్మవారికి చాలా ఇంకా బాధ కలుగుతుంది. ఏంటి నేను వెళ్ళకుండా ఎలా అవుతుంది అని చెప్పేసి నేను వెళ్ళాలి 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 అని చెప్పి శివుడితో పంతం పడతారు. ఈ వాదోపవాదాలు ఇద్దరికీ ఎప్పుడైతే జరిగాయో ఆ జరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ అయ్యవారు ఇంక లేచి వెళ్ళిపోతారట అక్కడి నుంచి, ఎందుకు వాదిస్తే గొడవ అవుతుంది అని చెప్పి. లేచి వెళ్ళిపోయేసరికి అమ్మకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే శక్తి లేకపోతే శివుడు కూడా శివుడే, అంటే నేను కనుక ఆయనలో లేకపోతే అర్ధభాగం కింద ఆయన శవంతో సమానము, అలాంటి వాడు నన్ను తిరస్కరించి ఎందుకు వెళ్ళాడు, నాకు ఆన్సర్ చెప్పకుండా.
హ్మ్.
అది ఆవిడకి నచ్చలే. నచ్చక ఏం చేస్తుంది, ఆ కోపంతో ఆయన్ని ఎటు కదలకుండా ఉంచాలని ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది విద్యలు, కింద పైన మొత్తం పది విద్యల కింద ఆవిడ ఉద్భవిస్తుంది. ఆ పది రకాలుగా ఉద్భవించి ఆయన ఎటు కదలకుండా ఆపేసింది అనమాట. అందుకని అవి దశ మహావిద్యలు.
హ్మ్.
అంటే ఆ శివయ్యనే ఆపగలిగిన విద్యలు అంటే అంటే అంత జ్ఞానం అని అర్థం అక్కడ.
శక్తి
అంటే శివుడిని ఆపేసింది అంటే అది తప్పుగా అర్థం చేసుకోకూడదు, అంత జ్ఞానం. ఆ జ్ఞానం అక్కడ మన ఏం చేసింది అంటే ఆయన్ని అక్కడ నిలిపేసింది.
నిలిపేసింది.
నిలిపేసిన తర్వాత ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఈ దశ మహావిద్యల్లో ఇవి ఎలా ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అంటే చూడండి, అవి ఒక్కొక్కటి కాళీ, తార, త్రి త్రిపుర భైరవి, ధూమావతి, చిన్నమస్త, తర్వాత భువనేశ్వరి, షోడశి, మళ్ళీ బగళాముఖి, మాతంగి, కమలాత్మిక. ఈ పది విద్యలకి ఉన్న కనెక్షన్ ఏంటి అని తెలిసిందనుకోండి, అసలు మనం ఎంత మారిపోవచ్చో మనకే తెలుస్తుంది. ఈ చిన్న జనరేషన్ పెద్ద జనరేషన్ లేదు, అసలు ఎవరైనా సరే ఈ పది విద్యల్ని వరుసగా కనుక మనం ముట్టుకోగలిగితే, ముట్టుకుంటే చాలు, అంటే చెయ్యడం తర్వాత అవి ముట్టుకుంటే చాలు మనకి, అంటే ఆ పేర్లు చదివితే చాలు మనలో మార్పు వస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఖాళీ అంటే ఏంటి అంటే కాలం, టైం. టైంని యూటిలైజ్ చేసుకోవడం అన్నది ఎవరికైనా ఉపయోగమే, అందులో చిన్నపిల్లలకి మరి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ టైంని వేస్ట్ చేయడం వల్లే ఏదైనా జీవితంలో సక్సెస్ అన్నది ఎలా వస్తుంది, టైంని కనుక యూటిలైజ్ చేసుకుంటేనే. జనరల్గా ఏంటి అంటే మన లోపల నీరసం అంటే చూడండి, చదువుకున్నప్పుడు టైర్డ్ అయిపోతూ ఉంటారు చూసారా, ఆ టైర్డ్నెస్ ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు టైంని వేస్ట్ చేస్తున్నారనమాట.
అవును.
అంటే కరెక్ట్గా చదువుకోవటం లేదు. అక్కడ దృష్టి పెట్టి కనుక చదివితే చదువుకున్న లక్షణం ఏమిటిట, ఇంకా చదువు ఇంకా చదువు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఆ ఉత్సాహం ఇచ్చేదే ఖాళీ.
హ్మ్.
అంటే టైం అన్నదాన్ని యూటిలైజ్ చేసుకోవడం వల్ల మన లోపల నూతన శక్తి, అంటే ఇంకా చెయ్యి, ఎక్కడ ఆపు అని అనిపించదు, అంటే స్టాప్ లేకుండా ఒక ప్రవాహంలా వెళ్ళమని చెప్తుంది ఖాళీ. ఎప్పుడైనా అది చిన్నపిల్లలకి చాలా అవసరం. అంటే పెద్ద అయిపోయిన ముసలి వాళ్ళకి తప్ప చిన్న వయస్కులకి, నడి వయస్కులకి, యుక్త వయస్కులకి అందరికీ ఉపయోగమే.
అందరికీను <chuckles>
ఎందుకంటే ఒక ప్రవాహంలా వెళ్ళాలి ఉత్సాహంగా వెళ్తేనే మనం ఏ పనినైనా సాధించగలం. ఎప్పుడూ ఆపకూడదు. ఎందుకంటే ఇక్కడ పరుగు ఆపామంటే మనం ఆగిపోయినట్టే కదా.
మనం ఆగిపోయినట్టే.
అందుకే చెప్తారు కదా, సక్సెస్ అన్నది ఎప్పుడూ డెస్టినీ కాదు, అది జర్నీ, జర్నీ ప్రయాణిస్తూనే ఉండాలి.
అవును. ప్రయత్నిస్తూనే ఉండాలి.
అంటే మనకి విజయం రావాలి అంటే ప్రతిరోజు ప్రయాణించడమే, ఆపకూడదు. అది కాళీ నేర్పిస్తుంది. ఇంకా తారాదేవికి వచ్చేసరికి ఏంటి అంటే ఈవిడ విద్యారాజ్ఞి. విద్యారాజ్ఞి అంటే ఏంటి అంటే సకల, ఇప్పుడు ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు అన్నాం అనుకోండి, ఎలా ఉంటుంది అంటే చాలామంది ఏమనుకుంటారు, ఇప్పుడు నేను సైన్స్ చదువుతున్నాను అనుకో, ఫిజిక్స్ అంటే నాకు ఫిజిక్స్ ఒక్కటి తెలిస్తే చాలు అనుకుంటారు.
హ్మ్.
అంటే ఫిజిక్స్ చదువుకుంటే చాలు నాకు ఫిజిక్స్ బాగా వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఫిజిక్స్ బాగా రావాలంటే ఏం బాగా రావాలి మనకి?
మ్యాథ్స్ తెలిసుండాలి.
మ్యాథ్స్ బాగా రావాలి. మ్యాథ్స్ బాగా వచ్చినా కెమిస్ట్రీ బాగా వస్తే ఫిజిక్స్లో అంటే ఏంటి అంటే అన్ని సబ్జెక్టులు రావాలి తెలియకుండానే.
హ్మ్.
అర్థమైందా? ఎందుకంటే భూమి గురించి తెలియాలి ఫిజిక్స్ బాగా రావాలంటే, అంటే ఖగోళ శాస్త్రం తెలియాలి.
అవును.
ఏ చూడండి అంటే సోషల్ తెలియాలి, అంటే జాగ్రఫీ, హిస్టరీ అన్నీ తెలుసుకోవాలి.
అప్పుడు సోషల్ తెలియాలి మళ్ళీ.
అన్నీ తెలుసుకుంటేనే మనం ఈ ఫిజిక్స్ అన్న దానిలో రాణిస్తాము. మనకి ఇది ఒక్కటి తెలిస్తే రాణిస్తామని ఉండదు. అంటే అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఒక ఆధ్యాత్మికత అవ్వచ్చు, ఒక మ్యాథ్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక సైన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే మిగతా అన్నిటి గురించి జ్ఞానం ఉండి తీరాలి.
హ్మ్.
అంటే ఏంటి అంటే సకల విద్యలు మన దగ్గర ఉండాలి ఎప్పుడైనా సరే. ఈ సకల విద్యల్ని ఏం చేయాలి అంటే, అందుకే వాళ్ళని ఏమంటారంటే సకల కళా కోవిదులు అని అంటారు. ఈ తారా ఉపాసకులు ఎలా ఉంటారంటే అన్ని విద్యలు వీళ్ళకి నా జ్ఞానం ఉండాలి.
అవును.
ఆ జ్ఞానం ఏంటి అంటే మళ్ళీ ఎలా ఉండాలి అంటే ఆ జ్ఞానాన్ని తీసుకొచ్చి ఎందులో కలుపుకోవాలి?
మనలోనే కలుపుకోవాలి.
నువ్వు చేస్తున్న పనిలో కలుపుకోవాలి. అంటే అన్నిటి గురించి నాలెడ్జ్ ఉండాలి. ఎట్ the same ఇప్పుడు మనం ఒక ప్రశ్న అడగాలి ఎవరినైనా, ఆ ప్రశ్న అడగాలంటే దాని గురించి మనకేం తెలిసి ఉండాలి కదా.
తెలుసుండాలి.
అంటే ఇష్టమైనట్టు మనం ప్రశ్నించేయచ్చా?
లేదు.
అప్పుడు మనం ఏమవుతాం? అబాస్ అయిపోతాం.
విజ్ఞానం. అవును.
ఎందుకంటే నవ్వుతారు కదా అందరూ చూసి. ఎందు ఆన్సర్ చెప్పేవాడు ఏదో రకంగా, ఎందుకంటే ఆన్సర్ చెప్పేవాడికి ఎప్పుడు జ్ఞానం ఉన్నవాడినే మనం ప్రశ్నిస్తాం.
అవును.
అప్పుడు వాడు ఆన్సర్ చెప్తాడు, కానీ నువ్వు అడిగిన ప్రశ్నని మాత్రం అందరూ నవ్వుతారే. అంటే సమాధానం చెప్పించాలి అంటే ఆ ప్రశ్న గురించి పూర్తిగా మీకు కూడా కొంచెమైనా అవగాహన ఉండి తీరాలి.
సమాధానం ఉండాలి.
అది ఎవరి నుంచి వస్తుంది అంటే తారా అమ్మవారి వల్ల. ఇది అందరికీ అవసరమే కదా.
అవును.
అంటే ప్రశ్నించేవాడికి అవసరమే, జవాబు చెప్పేవాడికి అవసరమే.
ఇద్దరికీ అవసరమే.
ఎందుకంటే తార లేకపోతే ఆన్సర్ రాదు. ఎందుకు రాదు అని అంటే తార అనేది ఎలా ఇస్తుంది అంటే మనం ఏదైతే ఆన్సర్ చెప్తున్నామో అది పూర్తిగా మనకు అర్థమయ్యి మనకి తెలిసి మాత్రమే మనం ఆన్సర్ చెప్తాం. అంతే తప్ప ఏదో ఫేక్గా ఎక్కడో చదివేసి అనుకుని అలా చెప్పే ఉండవు. అది అనుభవించి చెప్పేదే తార. అందుకని విద్యలో పూర్తి జ్ఞానాన్ని, అందుకే తారా ఉపాసకుల ముందు మాట్లాడడం కష్టం అని చెప్పడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏది మాట్లాడినా ఎలా మాట్లాడతారు అంటే చాలా స్ట్రాంగ్గా, అంటే వాళ్ళు చెప్పింది నిక్కచ్చిగా చెప్తారనమాట, కరెక్ట్గా.
నిక్కచ్చిగా.
అంటే వాళ్ళకి తెలిసే చెప్తారు. ఆ కమాండ్ అన్నది ఎవరిస్తారు అంటే తారాదేవి ఇస్తుంది. కాబట్టి అది మనకు అవసరం.